ఏమండో అందరూ బాగున్నారా?
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మేము దేవుడికి ప్రసాదం చేసి పెట్టాలని అనుకున్నప్పుడు మనకు మొదటగా గుర్తొచ్చేది క్షీరాన్నం అండి. దాన్నే పరమాన్నం అంటారు, తీపన్నం అంటారు, తీపి పొంగల్ అంటారు, బెల్లం పొంగల్ అంటారు, రకరకాల పేర్లు ఉన్నాయండి.
పరమాన్నం. పరమాన్నం ఎయ్.
కానీ దేవుడికి అత్యంత ప్రీతికరమైన ప్రసాదం ఏంటంటే క్షీరాన్నం అండి. అది ఈ రోజు చేద్దాం అనుకుంటున్నానండి. ఎలాగా
ముఖ్యంగా ప్రసాదాల్లో రెండు రకాలు కనపడతాయండి. నేను ఎక్కడ చూసినా కానీ ముందు పులిహార పెడతారు, లేకపోతే క్షీరాన్నం పెడతారండి. ఆల్రెడీ పులిహార మన ఛానల్లో పెట్టాము, ఎక్సలెంట్గా వచ్చింది. చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అది చూడండి. ఇప్పుడు క్షీరాన్నం చేయబోతున్నాను మా ఆవిడ. చక్కగా నెయ్యి వేసుకొని, చిక్కటి పాలు వేసుకొని, అన్నం
జీడిపప్పు ఎత్తవా? ఏయ్ జీడిపప్పు కొబ్బరి ముక్క.
జీడిపప్పు కిస్మిస్లతోటి అసలు గుమ్మగుమ్మలు ఆడిపోయే పరమాన్నం తయారు చేయబోతుందండి. దేవుడి సంగతి ఏమో కానీ మేమైతే బాగా ఆరగిస్తామండి. ఇప్పుడు చేయబోతుంది.
మాకు చాలా ఇష్టం అండి పరమాన్నం. మా బావగారికి బాగా ఇష్టం అండి, ఎక్కడికి వెళ్ళినా కానీ.
దేవుడి సంగతి ఏముందండి, దేవుడు తినేది ఏమన్నా ఉంటుందా? ఏదో ఆయన సమర్పించడం మనకి పొట్టలు.
నిజమే అండి
మీ ఇంట్లో జరిగే పండగలకు కూడా ఎప్పుడన్నా క్షీరాన్నం చేసుకోవాలనుకుంటే, ఒకవేళ మీకు రాదనుకుంటే కనుక ఈ వీడియో చూడండి, చాలా బాగా చేస్తుందండి మా ఆవిడ. అందుకోసం ఈ స్పెషలిస్ట్ని తీసుకొచ్చాము ఇవాళ. నెక్స్ట్ చేద్దాం.
అంతేం లేదండి, చేస్తాను, బాగానే చేస్తాను. అంత స్పెషలిస్ట్ అయితే ఏం కాదు.
అంటే రెగ్యులర్గా నాకు వచ్చు, నేను ఎందుకు చేయట్లేదు అంటే ఇంట్లో బాగా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. ఈమె చేసే పరమాన్నం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకోసం ఈరోజు ప్రత్యేకంగా ఈమెతో చేయించుకొని నేను తిందామని చెప్పేసి నేను మా బామ్మర్ది లైన్లో ఉన్నాము. ఇప్పుడు ఈమె చేస్తుంది, మేము తింటాము, మీరు చూస్తారు.
కదండి. ఆ పరమాన్నానికి ఆ పరమాన్నం ఎందుకు పేరు వచ్చిందండి నాకు అప్పుడు అర్థమవుతుందండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, అన్నంతో చేస్తారు కదండి. పరబ్రహ్మ అంటే దేవుడు అండి, భగవంతుడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, భగవంతుడికి ఇష్టమైంది కాబట్టి పరమాన్నం.
అదండి.
నాకు అర్థమైంది.
క్షీరాన్నం అని ఎందుకన్నారంటే క్షీరం అంటే పాలండి, పాలతో చేసే అన్నం కాబట్టి క్షీరాన్నం అన్నారు.
పాలతో చేస్తారు.
ఇప్పుడు పరమాన్నానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నానండి. ముందుగా మనకి బియ్యం అండి. మనం ఒక గ్లాసు కొలత తీసుకుంటే గనక గ్లాసులో 3 వంతులు బియ్యం తీసుకోవాలండి. ఒక వంతు పెసరపప్పు తీసుకోవాలి. అంటే మొత్తం కలిపి గ్లాస్ అవుద్ది అనమాట. ఈ రెండు నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ రేషన్ బియ్యం ఏంటంటే కొంచెం జిగురుగా వస్తుంది అనమాట, పరమాన్నం బాగుంటది కన్సిస్టెన్సీ అనేది. మనకి ఒక గ్లాసు బియ్యానికి గాను 2 గ్లాసులు పాలు అవసరం పడతాయండి, ఈ చిక్కటి పాలు అన్నమాట. అలాగే బెల్లం అండి, గ్లాసు బియ్యానికి బెల్లం వచ్చేసి గ్లాసున్నర వరకు వేసుకుంటున్నానండి నేనైతే. కొంచెం తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు 2 గ్లాసులు బెల్లం వేసుకోండి, మనకి స్వీట్ బాగుంటది. అలాగే దీనిలో మనం లాస్ట్ లో వేయించి వేసుకోవడానికి గాను కొంచెం కిస్మిస్, జీడిపప్పు, కొన్ని బాదం పలుకులు, అలాగే కొబ్బరి ముక్కలండి. ఎండు కొబ్బరి ముక్కలైనా పర్లేదు, పచ్చి కొబ్బరి ముక్కలైనా పర్లేదు. కొబ్బరి ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి పరమాన్నంలో అవి. అలాగే ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి తీసుకున్నానండి. ఈ మూడింటిని కూడా నెయ్యిలో వేయించుకుంటాం అన్నమాట మనం. అలాగే కొద్దిగా యాలకుల పొడి తెలుసు కదండి, యాలకుల పొడి వల్ల మంచి సువాసన వస్తుంది, పరమాన్నం మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం పరమాన్నం ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందు మనం ఒక గిన్నె తీసుకొని దానిలో మనం ముప్పావు గ్లాస్ బియ్యం అనుకున్నాం కదండి, అంటే నేను కప్పుల్లో పోసుకున్నాను కానీ గ్లాస్ కొలతల్లో పోసుకోండి మీరు. అలాగే ఇది పావు గ్లాసు పెసరపప్పు అన్నమాట. ఈ రెండింటిని వేసేసుకుని వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని 2 గ్లాసులు వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇది నానుతూ ఉంటది, తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు మనం ఈ శుభ్రంగా కడుక్కున్న ఈ బియ్యంలో గ్లాసు బియ్యం తీసుకున్నాం కదండి, 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని పెసరపప్పుని పక్కన పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు నాననిద్దామండి. ముందు మనం ఏంటంటే మనకు పరమాన్నానికి సరిపడా బెల్లాన్ని కరిగించుకోవాలండి. నేను గ్లాసు బియ్యానికి గ్లాసున్నర బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లంలో దగ్గర దగ్గర ఒక అర గ్లాస్ వాటర్ సరిపోతాయండి. ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టి ఒక 2 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోద్దండి. పాకం ఏమి రానవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. మనకి బెల్లం చక్కగా మొత్తం కరిగిపోయిందండి. దీన్ని దింపేసి ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి రైస్, దీన్ని కూడా పెట్టి దగ్గర పడే వరకు ఉడికించేసుకోవాలండి మెత్తగాను. కూర్చో. ఏం పేరు నీ పేరు?
అచ్చయ్
అక్షయ. మీ అన్నయ్య పేరు?
Abiyam,
మీ డాడీ పేరు?
Wasado,
ప్రసాదం.
అమ్మ పేరు?
Divya,
అత్త పేరు?
Saita,
మాయ పేరు?
ఏ నీ పేరు చెప్పేసాడు సామా.
Sama,
బావ పేరు? పెద్ద బావ పేరు?
Doshi,
దోషిత్ కాదు, సాకేత్.
Sakit,
చిన్న బావ పేరు? చిన్న బావ
Sama Baba,
Rohit.
Doshi,
మీ మావయ్య పేరు?
ఇంకా ముక్కలు ముక్కలు తీ.
మీ మావయ్య,
ముక్కలు ముక్కలా రే వందే Vande Mataram పాడమ్మా.
Wasado,
మావయ్య పేరు?
వందే మాతరం
మామయ్య
Sama,
మర్చిపోలే కానీ
కరుణాకర్ రా, కక్కమాయ.
Kakala, Kakamaya,
Vande Mataram Vande Mataram పాడు.
అమ్మమ్మ పేరు?
ఉంటుంది చూడు,
అమ్మమ్మ పేరు?
Saita,
ఇదిగో దాని కింద ఉంది చూడు.
అమ్మమ్మ Ratnamala.
Mama, Nata Mama,
మా ఛానల్ని
Ayah,
like చేయండి,
Tata,
like చేయండి,
Tata,
subscribe
Kakai,
కక్కయ్య
చేయండి, చేయండి.
Jai,
video నచ్చితే
Tate,
like చేయండి, ఛానల్ని subscribe చేయండి.
Jai, Tarai, Kakale, Jai,
రే కక్క ముక్క తప్ప మీద ఏం రాలేదంటే అందులో. ఏం కూర అమ్మ మందే? మంది ఏం కూర?
Chikiu.
సికులు సికులు
సిక్కిలా. ఎంతసేపు సిక్కిలే ఇడికి సిక్కిలు సిక్కి.
వెళ్ళు ఆడుకో.
ఎంత ఎంత మంచిదో కొబ్బరి.
అక్క బేవుండి అక్క బావగారు ఇంకో కొబ్బరి ముక్కలు అందులో మళ్ళీ బెల్లం కూడా బాగుంటుందని మొత్తం అయ్యే తినేస్తున్నాడు వెనకాల కూర్చుని.
అయితే అన్నం సగం ఉడికింది, ఇంకా వేసేనా బెల్లం అదిని? అన్నం సగం ఉడికింది, ముగించేనా?
అది బాగా చెయ్యి, ఎలా చేస్తావు అలాగే చెయ్యి.
మరి ఉడకాలి కదమ్మా.
అది ఈ లోపంగా ఆయన చూడు మొత్తం బుక్ చేస్తున్నాడు వెనకాల నుండి. బుక్తానా బోయానా అన్నట్టు మొత్తం బుక్ చేస్తున్నారు. ఎందుకంటే అలాగా ఏంటి ఉండండి బాబా, ఎంత పరమాన్నం చేస్తుందా బాగుంటుంది అలా ఉండండి మరి తినరైతే పరమాన్నం తింది కానీ అయితే మీ తిన్న నేను తినేస్తాను.
కొబ్బరి బెల్లం బాగుంటుంది. తినేయాలి తర్వాత.
సరిపోయిందిలే, జోగి జోగి రాసుకుంటే ఏదో అన్నట్టుంది. చక్కగా అన్నం చూడండి ఇలా దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీనిలో ఏం చేయాలంటే మనం పాలు అనుకున్నాం కదండి, గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు పాలు, చిక్కటి పాలండి. ఇవి పోసేసుకుని ఇవి కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి మనకి పాలలో అన్నం అంతా చక్కగా ఉడికిపోయిందండి, దగ్గర పడిపోయింది. దీన్ని ఇప్పుడు మనం దీనిలో బెల్లం వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే పొయ్యి మీద ఉంచి వేసుకోకూడదు. పొయ్యి మీద ఉంచి వేస్తే ఏమవుద్దంటే ఇరిగిపోయినట్టు అయిపోతాయి పాలు కదండి. కాబట్టి దీన్ని పొయ్యి మీద నుంచి కిందకి దింపేసుకుని ఈ బెల్లం నీళ్ళు కూడా మనం ఆల్రెడీ మరిగించినవి ఇవి కూడా పూర్తిగా చల్లారిపోవాలండి. అప్పుడే మనకి పాలు విరగకుండా ఉంటాయన్నమాట. ఇవి ఆల్రెడీ చాలాసేపు అయింది కదండి చల్లారిపోయినాయి. దీన్ని ఏం చేయాలంటే ఇలాంటి వడకట్టు తీసుకుని, అంటే బెల్లంలో కొంచెం ఎంతైనా రాళ్ళు ఇసుక లాంటివి ఉంటాయండి. సో కాబట్టి ఈ బెల్లం నీళ్ళని ఇందులో వడకట్టు పోసేసుకోవాలి. చూడండి మనకి ఇలా వేయడం వల్ల పాలు అనేది విరిగిపోలేదు. అలా డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి వేడి వేడి బెల్లం నీళ్ళు వేస్తే పాలు ఇరిగిపోతాయండి. ఎప్పుడన్నా సరే మీరు చేసినప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ జస్ట్ పొయ్యి మీద పెట్టి ఒక్క 5 నిమిషాల పాటు మరగనిద్దామండి. ఎందుకంటే ఈ బెల్లం తీపి అనేది అన్నానికి పడుతుంది అన్నమాట ఇలా చేయడం వల్ల. ఇంకా లాస్ట్లో మనకి ఇలా అన్నం ఉడుకుతున్నప్పుడు యాలకుల పొడి అండి, ఇది 2-3 యాలకులు ఇలా పొడి చేసి వేసుకుందాం. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా వేస్తున్నానండి. ఈ పరమాన్నానికి మంచి రుచిని ఇస్తుంది అనమాట ఈ యాలకుల పొడి ఇంకా నెయ్యి. సరే ఇలా కలిపేసుకుందాం. దీన్ని ఒక్క 2 నిమిషాలు ఉడకనిచ్చి దింపేసుకుందామండి. చూడండి మనకి చక్కగా ఇలా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు దింపేసుకుందామండి. ఈ జీడిపప్పు కిస్మిస్ వేపి అందులో వేసుకోవాలండి. ఇప్పుడు దానికోసం నేను మూకుడు పెట్టుకుంటున్నాను పొయ్యి మీద. ఇప్పుడు దీనిలో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి మరిగిన తర్వాత దీనిలో కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. ఎండు కొబ్బరి ముక్కలైనా పర్లేదు, పచ్చి అయినా పర్లేదండి. వీటిని కొద్దిగా వేయించుకుందాం ఫస్ట్. అసలు ఈ కొబ్బరి ముక్కలు భలే రుచిగా ఉంటాయండి పరమాన్నంలో. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోనే కొద్దిగా బాదం పలుకులు ముక్కలు చేసి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కిస్మిస్, కొంచెం జీడిపప్పు.
ఈ జీడిపప్పు కిస్మిస్ ఎక్కువసేపు ఏమి ఆగవండి, కొంచెం రంగు మారగానే మనం దీన్ని దింపేసుకోవాలి. అన్నీ వేగిపోయినాయండి, దింపేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఉడికించుకున్న పరమాన్నంలో పైన వేసేసుకోవడమేనండి.
నాకు స్పూన్ వద్దు.
ఆహా,
అబ్బా,
వేడి వేడి నేతి పరమాన్నం.
ఏడేడు ఏడేడు పరమాన్నం.
అబ్బబ్బబ్బబ్బా, అదిరిపోయిందండి.
సూపరు.
జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి, నెయ్యిలో.
కిస్మిస్ కిస్మిస్, I like this.
అబ్బా, కొబ్బరి నెయ్యిలో వేయించిన కొబ్బరి ఉందండి, టేస్ట్ మామూలుగా లేదు.
Super.
తినండి, మీరు తినండి, నేను తింటాను.
తింజుడు తింజుడు
అబ్బాబ్బాబ్బా, ఎక్సలెంట్.
ఉందా?
అబ్బబ్బబ్బా.
పెసరపప్పు కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పెసరపప్పు వేస్తారు ఇలాగైతేనే.
ఇందులో పెసరపప్పు కూడా వేస్తాం కాబట్టి పిల్లలకి అది కూడా చాలా మంచిదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, బాగుంటుంది టేస్ట్.
అక్కడ నువ్వు ఏదైనా సూపర్ అక్క.
Thank you.
ఒకవేళ ఎప్పుడైనా మీకు పరమాన్నం కావాలంటే కనుక మీ ముందుగా మీకు ఇన్ఫార్మ్
కింద కామెంట్ పెట్టండి, మేము చేసుకుని తింటాం.
కాదు మీకు మన దగ్గరలో ఉన్న సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉన్నారనుకో మేము ఇన్ఫార్మ్ చేస్తామండి.
లేదా వాళ్ళకి ఎక్కడ పంపించగలవు గురు నువ్వు?
మీరు ఆ దగ్గర ఆ రోజు పలానా రోజు చేస్తూ ఉంటాం, మీరు దాన్ని బట్టి వచ్చారనుకో అందరికీ పేరు పేరు మొత్తం ఎంతమంది వస్తే అంతమంది మా అక్కతో వండించి పెట్టేస్తానండి పరమాన్నం.
మా ఛానల్ 25,000 రీచ్ అయిందండి, దాటేసాం 25,000. మేము ఈ వంటల ఛానల్ స్టార్ట్ చేసి అరౌండ్ ఎంత 4 మంత్స్ అయిందా?
అంతే, 4 మంత్స్ అవుద్ది.
4 నెలలు అయిందండి. 4 నెలల్లోనే మాకు 25,000 సబ్స్క్రైబర్లు వచ్చారు. మంచి రీచ్ ఉందండి, వ్యూస్ కూడా బాగా వస్తున్నాయి, లైక్లు కామెంట్లు కూడా బాగా వస్తున్నాయండి.
చాలా మంది రెగ్యులర్గా కామెంట్లు పెడుతూ ఉంటారు, రెగ్యులర్గా వీడియోస్ చూసి మంచి మంచి కామెంట్స్ చేస్తూ ఉంటారండి.
మీ అందరి
చాలా హ్యాపీగా ఉంది. ఎంత తొందరగా ఇంత మంచి రీచ్ రావడం అనేది చాలా సంతోషంగా ఉందండి. ఈ ఉగాదికి నిజంగానే మాకు ఇది మంచి ఉగాది. అందరికీ కూడా దీనికి సహకరించిన అందరికీ కూడా
అదండి
మమ్మల్ని ఆదరించి చాలా బాగా ఆదరిస్తున్నారండి మీరు. నిజంగా ఇలాగే ఇదే సపోర్టు మీరు నిజంగా అలాగ మమ్మల్ని ఫాలో అవుతూ ఉంటే కనుక మేము ఇంత ఇంతగా అలా అభివృద్ధి చెందుతుంటామండి. మంచిగా చేస్తుంటాం వీడియోలు.
అదండి, మంచి ఎంటర్టైన్ చేస్తామండి. వంటతో పాటు మంచి కామెడీ అంది నవ్వించి నిన్న గంటల పంచాంగం వీడియో చాలా మంది చూసారండి, మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి మా గోదావరి ఇంటి రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్క ఇంకొంచెం ఎత్తమా?
వస్తానమ్మా.
ఓ పూను ఓ పూని.